స్టార్ట్ చేయి.
అందరికీ మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి శుభాకాంక్షలు. ఆయనకి ఘన నివాళి అర్పిస్తూ ఉన్నాం ప్రకాశం జిల్లా బీసీ సంఘాల తరఫున. ఆయన ఈ యొక్క నవయుగ ఆయనకి మన వైతాళికుడిగా చెప్పాలి. ఈ యొక్క కుల నిర్మూలనలోనూ అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తిగాను ఎన్నో దశాబ్దాల శతాబ్దాల క్రితమే ఆయన ఈ యొక్క అంశాన్ని ప్రధానంగా తీసుకొని ఈ యొక్క పేద బడుగు వర్గాలు, బలహీన వర్గాలు ఈ కుల నిర్మూలన జరగాలని చెప్పి ఆయన ఉద్యమించిన వ్యక్తిగా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఎంతో కాలం నుంచి మనందరం కూడా ఈ యొక్క అంశాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాం. ఈ రోజుకి అనేక రకాలుగా మార్పులతో ఈరోజు మనం ఈ సమాజంలో ఉన్నాం. దీనికి కారణంగా మనందరం కూడా మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఆశయాల్ని, ఆలోచనల్ని మనందరం ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వాలు ఈ యొక్క నినాదాలకి విధానాలుగా మార్చాలని చెప్పి కోరుకుంటూ, బీసీల సంక్షేమానికి, బీసీల అభివృద్ధి కోసం పనిచేసే విధంగా ప్రభుత్వాలు, పాలకులు ముందుకు రావాలని, ఈ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల్ని కొనసాగించాలని చెప్పి కోరుతూ అందరికీ మరొకసారి పూలే వర్ధంతి శుభాకాంక్షలు.